Hello everyone, welcome back to my channel. This is Deepti. ఈ రోజు వీడియోలో బిగినర్స్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసేటటువంటి కేక్ అనమాట. అంటే బేకింగ్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వారి కోసం అయితే ఫస్ట్ టైం ప్రాక్టీస్ చేయడానికి కోసం ఇప్పుడు చూపించినటువంటి కేక్ రెసిపీ అయితే చాలా ఈజీగా ఉంటుందండి. సో ఫస్ట్ టైం చేసేటప్పుడు ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ చేస్తే మీ మీద మీకు కాన్ఫిడెన్స్ అయితే వస్తుందన్నమాట. సో ఈ రెసిపీని ఎలా చేయాలి అనేది చూపించేస్తాను. దీనికోసం అయితే ఎలాంటి ఎలక్ట్రిక్ బీటర్ ఏమీ లేకోకుండా ఈజీగా మన దగ్గర ఉండేటువంటి వాటితోనే అవైలబుల్గా ఉండేలా చేసేలాగా చూపిస్తున్నాను అనమాట. సో ఇప్పుడు దీనికోసం అయితే నేను ఇక్కడ 1/3 కప్ అయితే షుగర్ని డైరెక్ట్గా షుగర్ని తీసుకున్నానండి. మీరు హాఫ్ కప్ షుగర్ తీసుకోండి, ఎందుకన్నది మీకు ముందు వీడియోలో చెప్తాను. మెజర్మెంట్స్ అన్నీ కూడా నేను మీకు ఇక్కడ స్క్రీన్ మీద ఇచ్చేస్తానండి. ఎందుకంటే మొత్తం అవన్నీ మెజర్మెంట్స్ చెప్తూ చేశాను అనుకోండి, నేను టైం ఎక్కువైపోతుందని చెప్పేసి నేను చెప్పలేకపోతున్నాను. సో ఒకసారి చెక్ చేసుకోండి, స్క్రీన్ మీద అయితే ఇస్తాను. ఇక్కడ నేను వచ్చేసి షుగర్ తీసుకున్నాను, డైరెక్ట్ షుగర్ క్రిస్టల్ తీసుకున్నాను, పెరుగు తీసుకున్నాను, ఆయిల్ తీసుకున్నాను అనమాట. ఈ మూడింటిని కూడా చక్కగా విస్కర్తోనే, మన ఇంట్లో ఇలాంటి విస్కర్స్ ఉంటాయి కదా, దాంతోనే మిక్స్ చేసుకోండి. షుగర్ మనకి మంచిగా మెల్ట్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఓకేనా? ఇక్కడ నేను 1/3 కప్ షుగర్ మాత్రమే తీసుకున్నానండి. బట్ మీకు మెజర్మెంట్లో హాఫ్ కప్ షుగర్ తీసుకోండి అని చెప్పి చూపించాను కదా. ఎందుకు అంటే షుగర్ అనేది ఎక్కువ అంటే కొంచెం తక్కువైందనమాట. నేను కావాలనే తక్కువ తీసుకున్నాను, మా పిల్లలు అప్పటికే దగ్గుతున్నారనమాట, అందుకోసం అని చెప్పి నేను కొంచెం తక్కువ తీసుకున్నాను. మీకు మాత్రం కరెక్ట్ మెజర్మెంట్స్ అయితే మీకు స్క్రీన్ మీద ఇచ్చేస్తున్నాను, చూసి రాసుకొని చెక్ చేసుకుని చేసేయండి. ఓకేనా? ఇప్పుడు కొంచెం మనకి ఏంటంటే నాకు షుగర్ అంత తొందరగా మెల్ట్ అయినట్టు అనిపించలేదు. నేను వచ్చేసి కొద్దిగా హాఫ్ కప్పు మిల్క్ తీసుకున్నాను. హాఫ్ కప్లో కొంచెం వేసుకొని అయితే నేను మిక్స్ చేసుకున్నాను. సో కంప్లీట్గా మనకి షుగర్ అనేది మెల్ట్ అయిపోవాలి. ఇప్పుడు నేను వచ్చేసి 3/4 కప్పు wheat flour తీసుకున్నాను. అలాగే 1/3 కప్ ఇది వచ్చేసి కస్టర్డ్ పౌడర్ అండి. కస్టర్డ్ పౌడర్ మనకి అన్ని సూపర్ మార్కెట్స్లోనే అవైలబుల్గా ఉంటాయి కదా, సో అది తీసుకోండి. కస్టర్డ్ పౌడర్ని 1/3 కప్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు 1 TSP baking powder, half TSP baking soda అయితే తీసుకున్నాను. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవడమే అనమాట. సో ఇవన్నీ తీసుకొని మనకి ఇవన్నీ కూడా అవైలబులేనండి. ఇంట్లో గోధుమ పిండి కానీ మైదా కానీ ఉంటుంది ఖచ్చితంగా. అండ్ నార్మల్గానే మనకి బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా కూడా మనకి సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటాయి. కాబట్టి మీరు ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే కనుక ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి, మీ మీద మీకు ఖచ్చితంగా కాన్ఫిడెన్స్ వస్తుంది. ఎందుకంటే మేము కూడా కేక్స్ చేయగలమని చెప్పి. ఈ కేక్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా ఒకసారి జల్లించేసుకున్న తర్వాత ఇలా ఒకసారి విస్కర్తో మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఏంటంటే ఇలా విస్క్ చేసుకునేటప్పుడు కొంచెం గట్టిగా ఉంటుంది కదా. సో ఇప్పుడు మనం ఆల్రెడీ 1/2 కప్ మిల్క్ అయితే పక్కన తీసి పెట్టుకున్నాం కదా దీనికోసం. ఈ హాఫ్ కప్ మిల్క్ని కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం మిక్స్ చేసుకోవాలి. నేను ఇచ్చిన మెజర్మెంట్స్ అన్నీ కూడా పక్కా కరెక్ట్ మెజర్మెంట్స్ అనమాట. మీరు ఇంకా అందులో ఎక్స్ట్రా మిల్క్ యాడ్ చేయాలి అదేం అవసరం లేదు. హాఫ్ కప్ మిల్క్ తీసుకున్నాను కాబట్టి హాఫ్ కప్ మిల్క్ కూడా ఈ రెసిపీలో పట్టేస్తాను అనమాట. ఇలా మిక్స్ చేసే ప్రాసెస్లో ఏంటంటే వన్ డైరెక్షన్లో మాత్రమే తిప్పండి. ఒకసారి క్లాక్ వైజ్, ఇంకోసారి యాంటీ క్లాక్ వైజ్ అలా తిప్పమాకండి, ఓకేనా? ఒకటే డైరెక్షన్లో మీరైతే తిప్పుకోండి. సో ఇదంతా మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత దీంట్లో వెనిలా ఎసెన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. అది కూడా హాఫ్ టీఎస్పీనే వేసాను అనమాట.
ఎందుకంటే ఆల్రెడీ మనకి కస్టర్డ్ పౌడర్లో వెనీలా ఎసెన్స్ ఫ్లేవరే కాబట్టి మరీ ఓవర్ అయిపోతుంది ఫ్లేవర్ అని చెప్పేసి వేసాను. ఇది వచ్చేసి ఎగ్లెస్ చేశానండి. మీరు ఎగ్తో చేసుకోవాలి అనుకుంటే 2 ఎగ్స్ వేసుకుంటే సరిపోతుంది. ఒక్కొక్క రెసిపీకి ఒక్కొక్కలా ఉంటుందండి. మనం యాక్చువల్గా ఇలా 1 కప్ తీసుకుంటే కనుక 4 ఎగ్స్ వేస్తాము. బట్ ఇందులో కస్టర్డ్ పౌడర్ అయితే యాడ్ చేసాం కాబట్టి అంత నీడ్ అయితే ఉండదు. సో అదనమాట. మనం బేకింగ్లో ఒక్కో రెసిపీకి ఒక్కొక్కలా చేస్తాము. చాలామంది అయితే అడుగుతున్నారనమాట, మీరు ప్రీ హీట్ ఎలా పెట్టుకుంటున్నారు ఒకసారి చూపించండి అని. నేను నార్మల్గా స్టవ్ అయితే మనం మిక్చర్ బ్యాటర్ని మిక్స్ చేసే ముందే అనమాట ఇలా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా మీకు ఇప్పుడు చూపించాను కదా, ఇలా ఏదైనా పెద్ద బాండీని ఇలా మూత పెట్టి 10 నిమిషాల నుంచి 15 నిమిషాలు అయితే ప్రీ హీట్ పెట్టేసుకున్న తర్వాత నుంచి ప్రాసెస్ స్టార్ట్ చేయాలన్నమాట. ఓకేనా? ఈ లోపు మనం మిక్స్ చేసుకునే లోపు మనకి 10 నిమిషాలు టైం పడుతుంది. మనకి బాండీ కూడా మంచిగా హీట్ అవుతుంది అనమాట. అండ్ హీట్ అయిన తర్వాత మనం కేక్ని పెట్టేసి మనకి ఎంత టైం పడుతుంది, ఎగ్లెస్ కాబట్టి తొందరగానే అయిపోతుంది. 30 మినిట్స్లో నాకైతే కేక్ బేక్ అయిపోయింది అనమాట. కంప్లీట్గా చల్లబడినివ్వండి. చల్లబడిన తర్వాత దాన్ని డీమోల్డ్ చేసుకుంటే మంచిగా వస్తుంది అనమాట. కేక్ అయితే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఎవరైనా కనుక ఫస్ట్ టైం చేసేవాళ్ళు ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయండి. అండ్ ఆల్రెడీ కేక్ చేయడం వచ్చిన వాళ్ళు కూడా ట్రై చేయండి ఒకసారి. కస్టర్డ్ పౌడర్తో మనకైతే అవైలబుల్లే కదా, ప్రతి సూపర్ మార్కెట్స్లోనూ కస్టర్డ్ పౌడర్ అవైలబుల్ ఉంటుంది. ఏ ఫ్లేవర్ అయినా కూడా ట్రై చేయండి. నేను వచ్చేసి వెనీలా ఫ్లేవర్ యాడ్ చేశాను అనమాట. మీకు నచ్చిన ఫ్లేవర్తో కూడా మీరు కేక్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉందన్నమాట. ఎగ్ చేయాలి అనుకుంటే 2 ఎగ్స్ ట్రై చేయండి. ఓకేనా? కేక్ అయితే అసలు ఎంత బాగుందంటే, నేనైతే ఇక్కడ వీడియో చూపిస్తున్నాను కదా ఎలా వచ్చిందని ఒకసారి టేస్ట్ చేయాలి కాబట్టి నేను టేస్ట్ చేశాను. బట్ నేను కొంచెం షుగర్ అయితే తక్కువ వేసాను. ఎందుకంటే మా పిల్లలు అప్పటికే దగ్గుతూ తుమ్ముతున్నారనమాట. ఇంకా షుగర్ ఎందుకులే అని చెప్పి నేను తగ్గించేసాను అనమాట. 1/3 కప్ వేసాను. బట్ కరెక్ట్గా మీకు మెజర్మెంట్ కావాలంటే హాఫ్ కప్ వేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్స్ రిప్లై అయితే ఇస్తాను. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Please subscribe my channel. Thank you.